అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
ఆలయ ప్రాంగణంలో భక్తులకు ఇబ్బందులు కలిగిస్తున్న అక్రమ దుకాణదారుల తీరుపై తనిఖీలు నిర్వహించిన శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానాల ఆలయ chairman Borra Radhakrishna, executive officer V K Seena Nayak. దశాబ్దాలుగా ఆక్రమణలో ఉన్న కోట్లాది రూపాయలు విలువైన అమ్మవారి స్థలానికి విముక్తి కలిగించి భక్తులకు ఉపయోగపడే సేవా కేంద్రం ఏర్పాటుతో పాటు భక్తులకు సకల సౌకర్యాలు కల్పించేలా ముందుకు అడుగులు వేసేందుకు ఆలయ ప్రాంగణంలో ఆక్రమణదారుల మితిమీరిన తీరును పరిశీలించి దిశానిర్దేశం చేశారు ఆలయ ఈవో సేనానాయక్, చైర్మన్ బొర్రా రాధాకృష్ణలు. దుకాణదారులు వారికి నిర్దేశించిన స్థలంలోనే దుకాణాలకు సంబంధించిన సరుకులను ఏర్పరచుకోవాలని, భక్తులకు ఇబ్బంది కలిగేలా ఏ వస్తువులు అడ్డపెట్టరాదని, అలా అడ్డుపెట్టి భక్తులకు ఇబ్బంది కలిగించే విధంగా దుకాణదారులు సరుకులను అడ్డుపెడితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కోర్టు తీర్పు అనంతరం శాశ్వత పరిష్కారాన్ని చూపుతామని, ఈ ఆలయ ప్రాంగణ స్థలాన్ని భక్తుల సౌకర్యార్థం కోసమే ఉపయోగిస్తామని, సంబంధిత అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తూ భక్తుల కోసం నిరంతరాయంగా పనిచేయాలని సూచించారు. ఇదే ప్రాంగణంలో తాత్కాలిక ప్రసాదాల కౌంటర్ను కూడా ఏర్పాటు చేశామన్నారు.
ఇక్కడ స్పెషల్గా ఎలా వచ్చింది మీకు? సింగిల్గా ఎవరి ఆర్డర్ ఇది?
అప్పుడు అటు నుండే ప్లేస్ లేక ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఇచ్చారు.
అక్కడ ప్లేస్ ఉన్నది ఆనుకుని
అప్పుడు చేస్తారన్నారు.
ఇది ఏమన్నా వేరే గవర్నర్లు కానీ ప్రధానమంత్రులు కానీ ఇచ్చిన ఆర్డర్ స్పెషల్గా ఉంది షాప్ ఇది లేదుగా?
ఏం లేదు, ఏం లేదండి, ఏం లేదండి.
మరి సపరేట్గా ఉంది.
మీరు చెప్పండి, అట్లా ఏదైనా ఉంటే చెప్పండి, మేము కూడా వాళ్ళకన్నా చెప్పుకుంటాం.
తీయండి, మీకు ఆర్డర్ అక్కడ ఉంది. అక్కడ నుంచి ఎందుకు పెట్టేశారు? మీరు అక్కడ దాకా వెళ్ళిపోయారు అనుకోండి, మా పరిస్థితి ఏంటి ఇక్కడ?
లేదండి.
ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాము. మీరు రూల్ ప్రకారంగా కోర్టు కేసు ఫైనల్ అయ్యేదాకా ఎలా ఉండాలో అలా ఉండాలి. అర్థమైందా? ఏ మాత్రం ఇది ఉంటే మాత్రం మీ ఇష్టం, నేనేం చేయను.
మేము బండి వేసుకొస్తాం, ఇవన్నీ తీసేసాం అనుకోండి, మీరు బాధపడతారు కదా. భక్తులకి అమ్మే వస్తువులు నో.
అలాగే అలాగే అలాగే
సాయంత్రం వెనక వెళ్ళిపోండి. సాయంత్రం ఉంటే మీ ఇష్టం, బండి వచ్చేది, మీకు ముందే చెప్పాం
మీరు ఒక పని చేయొచ్చు, మీరు తీసేసి కింద ఏడైనా పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి ఎలాగో మీరు టెంపరీనే, నాకు తెలిసి ఒక వారం పది రోజుల్లో కోర్టు కేసు ఫైనల్ అయిపోతే మూసుకొని వెళ్ళిపోవాల్సిందే. మీరు పైన ఫైవ్ ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్ళాలి. నేనేమంటానంటే ఇక్కడ అమ్మ గోకులం వస్తా ఉంది, కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ టెంపుల్ పక్కనే గోకులం కూడా ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. వాళ్ళు స్టార్ట్ చేయాలి, దీనివల్ల వాళ్ళ కామ్గా ఉంటున్నారు. దయచేసి అర్థం చేసుకోండి.
బాబు.
అయ్యా
అంటే వేరే కొని మీరు పాలిష్ పెడతారు.
లేదు సార్, గుళ్ళల్లో సర్వీస్ చేస్తుంది. ఎన్ని సామాన్లు ఉంటాయి కదా సార్, అమ్మవారి
వెరీ గుడ్. ఎక్కడ మీరు?
నేను ఉండేది
ఓ వెరీ గుడ్. బాబు పైన ఉన్నాయి, అటుపక్క ఉన్నాయి.
బయట మన మన పైన నుంచి గోవులు వాటిలో మనకు సాంప్రదాయంగా
ఫ్రంట్కి వస్తాయి.
అవి కొద్దిగా ముందుకు వస్తాయి.
మొత్తం పూర్తిగా రేకులు వచ్చేస్తాయి, పాత రేకులు ఏం రాకూడదు. వచ్చాడు ముందు మొత్తం తీసేయాలి మీరు. ఇది పబ్లిక్ ట్రాకింగ్.
ఇక్కడ బాబు, ఇక్కడ నన్ను ఎవరు ఉంది నేను వచ్చినప్పుడు? నిన్న వచ్చాగా? పిలు వాళ్ళని, పిలు
ఇది ఎవరిది? ఇది ఇది ఎవరిది? ఇది ఎవరిది? ఇది ఎవరు ఇచ్చారు పర్మిషన్?
పిలు పిలు వాళ్ళు ఎవరన్నా పిలు.
నువ్వెవరు? ఏ బాబు ఒక ట్రాక్ తీసుకురా.
నిన్న పదిహేను మంది వచ్చి చెప్పాం.
పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నావు నువ్వు. ఓ తీసి తీసా
అవన్నీ ట్రక్కులు వేసేయమన్నా.
ట్రాక్టర్ రమ్మను, మొత్తం ఈ ట్రాక్ మీద ఉంటే తీసుకుని వెళ్ళిపోడు.
ఎవరు మేనేజర్ ఎవరు? రా రా రా. అవి నువ్వు టీవీలో మళ్ళీ ఎప్పుడే పెడతావు కానీ రా. రా, నువ్వు పెడతావమ్మా. నిన్న వచ్చి చెప్పాం కమ్మా మూడు సార్లు. ఒకడు మేము చెప్పినప్పుడు ఉన్నాడు, మళ్ళీ నెక్స్ట్ ఉన్నాడు ఇంకోటి వస్తాడు అనమాట.
ఇవన్నీ రెడీగా పెట్టుకుని ఉంటారు పోగానే పెట్టుకోవడానికి.
బోర్డు ఏది? బోర్డు ఏది? రేట్లు బోర్డు పెట్టలేదా?
మీరు రేట్లు మీరే పెట్టాలి కదా, ఏమి ఎంత అమ్ముతున్నారు ఏంటి అనేది.
మేము ఇస్తామా మీ రేటు? మేమమ్మా అన్ని ఐదు రూపాయలు, పది రూపాయలు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు మేము ఇచ్చామా? పెట్టేస్తావా? ఇది ఏముండే చూడు, మీరు బోర్డు పెట్టాలి కదా. ఆ వస్తువు రేట్లో బోర్డు పెట్టాలి, రూల్ అది గవర్నమెంట్ రూలు.
బాబు మీరు అసలే తుమ్మితే ఊడిపోయే ముక్కులో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. షాప్ మొత్తం ఈఓ దగ్గర రిజెక్ట్ అయిపోయింది, కమిషనర్ దగ్గర రిజెక్ట్ అయిపోయింది, ఫస్ట్ టైం కోర్టులో కూడా రిజెక్ట్ అయింది, లాస్ట్లో ఉన్నారు. అది ఏదో ఒక రోజు వస్తుంది. అన్నెసెసరీగా న్యూసెన్స్ క్రియేట్ చేయదండి అందరూ. జాగ్రత్తగా మీది ఫైనల్ అయ్యేదాకా ఉంటారు అంతే, తాత్కాలికమే మీది. మీరు అనవసరంగా న్యూసెన్స్ క్రియేట్ చేయొచ్చు చెప్తున్నారు. అదేలేమ్మా, అటు మే అటు కూడా అంత దూరం కూడా పోకలేదు మళ్ళీ పెట్టారు బాబు.
అసలు మీకు చెప్పవు అసలు ఆటోమేటిక్ జరిగేదని.
ఏమయ్యా ఇది
ఎత్తుకోబాయ్.
ఇది ట్రక్ చూస్తా తమాషా విన్నావా?
ఎమ్మడే వేసేయాలండి. మన వాళ్ళు పది మంది ఉండి ఎట్టయితే ఇంటర్ లేకపోతే
నువ్వు మొత్తం ఇట్లా పెట్టుకుంటే మరి పబ్లిక్ ఏమన్నాడు వాళ్ళ?
మనం పది మంది ఉండి రెండు ట్రక్కులు తెప్పించి మన వాళ్ళు పది మంది.
మీరు ఏదన్నా ఉంటే తాత్కాలికంగా కింద పెట్టేసుకొని పోయి, అది కూడా లోపల పెట్టుకోవాలా. వచ్చిన పబ్లిక్ కూడా దాని కిందే ఉండాలి, లోపల బయట పెట్టి రోడ్డు మీద జనాలు ఉంటే కాదు. నేను వాళ్ళకు కూడా వార్నింగ్ ఇస్తాను, ఎవరున్నా లోపల వైపే ఉండాలి పబ్లిక్ ఎవరున్నా తీసుకునే వాళ్ళు. మీరు తక్షణం ఇరవై నాలుగు గంటల్లో మీరు ఎలివేటర్ కంప్లైంట్ ఫోన్లు వస్తా ఉంది, చాలా సీరియస్ అవుతా ఉంది, అర్థమవుతుందా? నేను మిమ్మల్ని షాప్ తీసేయి మూసేయి అని చెప్పడం లేదు, ఎందుకంటే కోర్టు కేసు ఉంది కాబట్టి కోర్టులో స్టే ఉంది. అది ఎత్తిపోయే వరకు మీరు అక్కడ పెట్టుకోండి. లేదు మేము మేమేం మీకు షాప్ తీసేయి క్లోజ్ చేసుకోండి అని చెప్పడం లేదు. ఎప్పుడు తీస్తారు మీరే చెప్పండి, ఎప్పుడు? మాకైతే ఇరవై నాలుగు గంటలు కావాలి, ఇరవై నాలుగు గంటల్లో కావాలి. ఈరోజు కార్తీక పౌర్ణమి, మంచి రోజు. మస్తాన్ జేసీబీ పెట్టి మొత్తం తవ్వండి, తవ్వండి మొత్తం మీకు.
ఈ షాప్ ఎక్కడ దాకా ఉందో
రాంబాబు నీకే చెప్తున్నా నేను.
ఏమండి, ఇక్కడ నుంచి ఇది డీవియేషన్
బయటికి వెళ్ళారు వాళ్ళు.
పోయే విషయం చెప్తున్నా, మీరు అక్కడ పెట్టేసుకోండి తాత్కాలికంగా, సరేనా?
ఇప్పుడు
ఈరోజు నైటే మూవ్ అవ్వాలి,
మీరు అవ్వలేదనుకోండి, ఈ డీవియేషన్ లెక్కలో మొత్తం తీసేస్తాం.
అర్థమైందా? లేని పని అరే వద్దురా, లోపల పెట్టించు, లోపల పెట్టించు కావాలంటే. ఇక్కడ నాకు వచ్చేటప్పుడు ఒక బండి కూడా ఉండకూడదు. కట్టే దీనిలాగా పెట్టే ఎవరున్నారు పైకి చేసే మరి కమిషనర్ గారు చెప్పాడా లేదా? ఆ రోజు తీసేమని?
నైట్ అవుతా అవుదా?